మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథ విభజన, పరిశుద్ధ గ్రంథం ప్రత్యేకత. 40 మంది రచయితలు 1500 సంవత్సరాలు రాశారు. బైబిల్ సమాజంలో వివిధ వర్గముల వారి చేత వ్రాయబడింది. దీన్ని 3 ఖండములలో రాసినారు. ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఖండములలో రాయబడింది. బైబిల్ 2000 భాషల్లోకి తర్జుమా చేయబడింది. బైబిల్ ముందుగా హీబ్రూ, అరామిక్ భాషల్లో రాయబడి ఉన్నది. బైబిల్ ఒక పెద్ద పుస్తకం మాత్రమే కాదు, 66 చిన్న పుస్తకాల సమూహం. దీన్ని భక్తులు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు. బైబిల్ 2 భాగాలుగా విభజింపబడింది. ఒకటి పాత నిబంధన, రెండోది క్రొత్త నిబంధన. పాత నిబంధనలోని మొత్తం అధ్యాయాలు 929. పాత నిబంధనలోని మొత్తం వచనాలు 23,145. కొత్త నిబంధనలోని మొత్తం అధ్యాయాలు 260. కొత్త నిబంధనలోని మొత్తం వచనాలు 7,957. బైబిల్లో పెద్ద అధ్యాయం కీర్తన 119. బైబిల్లో చిన్న అధ్యాయం కీర్తన 117. బైబిల్లో అతిపెద్ద వచనం ఎస్తేరు 8:9. బైబిల్లో అతి చిన్న వచనం యోహాను సువార్త 11 అధ్యాయం 35 వచనం, యేసు కన్నీళ్లు విడిచెను. బైబిల్లో అన్నిటికంటే పెద్ద పేరు యెషయా గ్రంథం 8 అధ్యాయం 1 వచనం, మహేర్ షాలాల్ హజ్బజ్. బైబిల్లో అన్నిటికంటే చిన్న పేరు 2 రాజుల గ్రంథం 17:4 సో. పాత నిబంధన గ్రంథంలో మొత్తం పుస్తకాలు 39. మొదటి పుస్తకాలను పంచకాండాలు అంటారు. ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం. యెహోషువ నుండి ఎస్తేరు వరకు 12 పుస్తకాలు. వీటిని చరిత్ర పుస్తకాలు అంటారు. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథం, దినవృత్తాంతములు మొదటి గ్రంథం, దినవృత్తాంతములు రెండో గ్రంథం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. యోబు నుండి పరమగీతాల వరకు 5 పుస్తకాలు. వీటిని కవిత్వం లేదా జ్ఞాన పుస్తకాలు అంటారు. యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. యెషయా నుండి మలాకి వరకు 17 పుస్తకాలు. వీటిని ప్రవక్తల పుస్తకాలు అంటారు. యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. 8978707954. వ్యక్తిగతమైన ప్రార్థనల కొరకై సంప్రదించండి. కొత్త నిబంధనలోని మొత్తం పుస్తకాలు 27, సువార్తలు 4. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. చరిత్రల గ్రంథం 1 అపోస్తల కార్యం. చరిత్రల గ్రంథం, ప్రవచనాల గ్రంథం 1 అపొస్తలుడైన పౌలు రాసిన పత్రికలు 14. రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిష్తీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, రెండో తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక. ఇవన్నీ 14 పత్రికలు అపొస్తలుడైన పౌలు రాసి ఉన్నాడు. సాధారణ పత్రికలు 7. యాకోబు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన రెండో పత్రిక, యోహాన్ రాసిన మూడో పత్రిక, యూదా రాసిన పత్రిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Amen.